Welcome to Universal TV. Karimnagar Vidyanagar 21వ డివిజన్లో Congress పార్టీ అభ్యర్థిగా వరాల నర్సింగం శుక్రవారం రోజున భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ దాఖలు చేశారు. భారీ ర్యాలీ అనంతరం వరాల నరసింగం మాట్లాడుతూ స్థానికేతరులు వద్దు, స్థానికులే ముద్దు అనే నినాదంతో ముందుకు వెళ్తూ ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, మన డివిజన్ మన అభివృద్ధి పేరుతో మనం ముందుకు సాగుదామని, మన డివిజన్ ఎంతో అభివృద్ధి చేసుకుందామని ఆయన అన్నారు. మంత్రి ponnamprabakar గారికి, డిసిసి అధ్యక్షులు మేడిపల్లి సత్యం గారికి, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి, నగర అధ్యక్షులు vaidyula అంజన్ కుమార్ గారికి, అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ velishalarajendarrao గారికి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం గారికి, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ గారికి మరియు 21 డివిజన్ ప్రజలకు, ఓటర్ మహాశయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
డివిజన్ అభ్యర్థిగా అందరం కలిసి సమిష్టి నిర్ణయం తీసుకొని వరాల నర్సింగం గారిని డిసైడ్ చేయడం జరిగింది. వరాల నర్సింగం గారు పట్టుదలతోని 21 డివిజన్ను అత్యద్భుత డివిజన్గా తీర్చిదిద్దుదామని కంకణం కట్టుకొని ఉన్నారు. ఇక్కడికి మీకంతా తెలుసు, స్థానికేతరులు ఈ డివిజన్ మీద కన్ను వేయడం జరిగింది. ఇప్పుడే చెప్పినారు వరాల నర్సింగం, స్థానికులు ముద్దు, స్థానికేతరులు వద్దు. కాబట్టి స్థానికేతరులను తరిమి కొట్టండి. మీ మధ్యలో ఉంటాడు, మీకోసం అహర్నిశలు ఆపదల సంపదల అర్ధరాత్రి అపరాత్రి అవైలబుల్ ఉన్న నర్సింగంను గెలిపించుకొని డివిజన్ను అత్యద్భుత డివిజన్గా తీర్చిదిద్దుకుందాం. నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ను, ముఖ్యమంత్రి గారు నన్ను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఇస్తారు. ఫ్యూచర్లో నేను ఎమ్మెల్యేగా మీ ముందుకు రాబోతున్నాను. నేను ప్రతి పని నర్సింగం అడిగింది ప్రతి పని ఏదైతున్నదో దగ్గరుండి కుర్చీ వేసుకొని కూర్చొని చేయిస్తా మీ డివిజన్లో. నర్సింగంను Congress అభ్యర్థిని ఆశీర్వదించి కార్పొరేటర్ చేయండి. తక్కిన పనులన్నీ చేసే బాధ్యత కర్తవ్యం మాది. జై Congress.
నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, కాలనీ వాసులు, నా డివిజన్ అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు, పెద్ద ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు నేను 21 పార్టీ 21 Congress పార్టీ అభ్యర్థిగా Congress పెద్దలు బలపరిచిన నేను బోనాల సీను నా అభ్యర్థిత్వానికి పూర్తి పూర్తి మద్దతు ప్రకటించి నన్ను అభ్యర్థిగా ప్రకటించడంలో బోనాల సీను కీలక పాత్ర వహించిండు. అందుకు డివిజన్ పక్షాన సేన గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను 21 డివిజన్ అభివృద్ధి కొరకు నిరంతరం శ్రమిస్తున్నాను. మీ అందరు తెలుసు, దాదాపు పెద్దల Congress పెద్దలందరి సహకారంతో మంత్రి ponnamprabakar గారు, సుడా చైర్మన్ నరేంద్ర రెడ్డి గారు, velishalarajendarrao గారు, మరియు మా స్థానిక మా అభిమాన నాయకుడు సత్యమన్న గారు, బోన్ల సేన గారు, వీళ్ళందరి సహకారంతో దాదాపు 2 కోట్ల పనులు తీసుకొచ్చి మీ ముందు అభివృద్ధి కార్యక్రమం చేసినాను. ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ నరసింహం అనే వ్యక్తి పోయి వెంటనే పరిష్కరిస్తుండు. గత 5 సంవత్సరంగా మీరందరూ చూస్తున్నారు. కానీ కొందరు స్థానికేతరులు వస్తున్నారు, డబ్బులు మూట కట్టుకొని అవినీతి సొమ్ముతో సంపాదించిన డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవాలని మన 21 డివిజన్ ఆత్మగౌరవాన్ని వేరే డివిజన్ వాళ్ళు తాకట్టు పెట్టుకోవాలని చూస్తున్నారు. కావున మన 21 డివిజన్ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ స్థానికేతరులు వద్దు, స్థానికుల ముద్దు అనే నిజంతో ఈ డివిజన్ ప్రజలు ముందుకు పోతున్నారు. అనేక మంది చెప్తున్నారు, అన్నా మీ స్థానికేతలకు అయ్యాం, మీ స్థానికేతలకు అయ్యాం, మాకేమైనా సమస్య ఉంటే నువ్వు ఒక్క నిమిషాలు ఇంటికి వస్తున్నావు, రేపు స్థానికేతలకు వస్తే మీ మంకమ్మతోటకు పోనా, karimnagar రామ్నగర్ పోనా, ఆయన ఉండే ఆఫీస్ గీతామాన్ కాడికి పోనా, లేదన్నా మీ అయ్యాం, నువ్వు ఒకటే చెప్పు ప్రజలకు, ఒకటే పిలిపి, స్థానికులు ముద్దు, స్థానికేతరులు వద్దు, మీ అందరం నియమడి ఉంటాం. నాకు పెద్దలు Congress పెద్దలు మంత్రి ponnamprabakar గారు, మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ నరేంద్ర రెడ్డి గారు, మా నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ రాజేంద్రరావు గారు, సత్తు మల్లేశం గారు, మా జిల్లా మా పట్టణ అంజన్ గ్రేటర్ అధ్యక్షులు అంజన్ కుమార్ గారు, మీరందరి సహకారంతో డివిజన్ను 66 డివిజన్లో ఉత్తమ డివిజన్గా తీర్చిదిద్దాలని మీ అందరికీ మాటిస్తున్నాను. మరియు వీటన్నిటికీ మన బోనాల సీను గారు, సీనన్న గారు నాకు అనేక విధాల తోడ్పాటి నా టికెట్ వీటిలో కీలక పాత్ర వహించి అతను కూడా ఈ డివిజన్ ప్రజల పక్షాన, నా కుటుంబ సభ్యుల పక్షాన ధన్యవాదాలు.